ప్రభుత్వ మార్గదర్శకాల మేరకు ప్రాధాన్యత కార్యక్రమాలు క్షేత్రస్థాయిలో ప్రజాప్రతినిధులు అధికారులు సమన్వయంతో అమలు చేయాలని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు శనివారం పురపాలక సంఘం కౌన్సిల్ హాల్ నందు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ అధ్యక్షతన జరిగిన కౌన్సిల్ సాధారణ సర్వసభ్య సమావేశానికి ఎక్స్ మెంబర్ గా మొదటిసారి ముఖ్య అతిథిగా మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ కౌన్సిల్ సభ్యులను మంత్రి దుర్గేష్ కు పరిచయం చేశారు అనంతరం పురపాలక సంఘాలు అభివృద్ధిలో భాగంగా పొందుపరిచిన అజెండా అంశాలపై చర్చించారు ఈ సందర్భంగా కందుల దుర్గేష్ మాట్లాడుతూ ప్రభుత్వ ప్రాధాన్యత కార్యక్రమాలను రాజకీయాలకు తావు లేకుండా ప్రజాప్రతినిధులు అధికారుల సమన్వయంతో ప్రభుత్వ మార్గదర్శకాల మేరకు క్షేత్రస్థాయి అభివృద్ధి కార్యక్రమాలను అమలు చేయాలన్నారు పూర్తిగా ఖర్చు పెట్టకపోతే ప్రజలకు ఎప్పటికీ కూడా తాగునీరు లభించేటువంటి అవకాశం లేదు ఇందాక నదీదేవి గారు మోసలేదు గారు చెప్పారు వారు వాటిలోనే కాకుండా పట్టణంలో చాలా తాగునీటి సమస్య ఉందనేటువంటి వారు దీన్ని అధిగమించాలంటే మాత్రం అనుకున్న ఏకైక దారి జల్ జీవన్ మిషన్ మాత్రమే దాన్ని కేంద్ర ప్రభుత్వమే మెజారిటీ నిధులు ఇస్తుంది కనుక దాన్ని ఏ రకంగా తెచ్చుకోవాలి తెచ్చుకున్న నిధుల్ని దానికి మాత్రమే ఖర్చు పెట్టాలి పెట్టాలనేటువంటి దాని మీద దృష్టి పెట్టాలి అదేవిధంగా రోడ్ల విషయానికి మా మనస్వత్వ శాఖ మంత్రి నారాయణ గారితో మాట్లాడాను పట్టణానికి సంబంధించి కొంత రోడ్లు కానీ ఇతర సదుపాయాల కల్పనలో దృష్టి అంటే వాళ్ళు చెప్పింది ఒకటే అదే కాదు ఈ డిపార్ట్మెంటే కాదు రకంగా నిధులు లేనటువంటి పరిస్థితి రాష్ట్ర కళ్యాణంలో రాష్ట్ర కళ్యాణం మొత్తం ఖాళీ అయిపోయినటువంటి సందర్భం దీన్ని నేను ప్రత్యేకంగా విమర్శగా కానీ ఈ నిధులు ఖాళీ చేసేసి ఆ ప్రభుత్వం వెళ్ళిపోతే ఇప్పుడు దాన్ని ఆ భారాన్ని మనం పోయాల్సి వస్తుంది దాన్ని ఖచ్చితంగా ఏదో రకంగా నిధులు తీసుకొచ్చి మనం ఖర్చు పెట్టాల్సినటువంటి ఆవశ్యకత అందువల్ల నేను కూడా ఆలోచిస్తున్నది ప్రభుత్వం కూడా ఆలోచిస్తున్నది కేంద్ర ప్రభుత్వం నుంచి ఎక్కువగా నిధులు తెచ్చుకోవాలనేటువంటి మాట కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చుకోవడానికి ఒక్క అదృష్టం మనకి ఏం మిగిలిందంటే ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వెళ్ళినటువంటి ఎంపీల సహాయంతో ఫుల్ ఫ్రెంచ్డ్ మినిస్ట్రీగా ఫుల్ ఫ్రెంచ్ ప్రభుత్వంగా ఉండడానికి అవకాశం లభించింది కనుక మనకు కొంత ఇతోధికంగా వాళ్ళు నిధులు పెట్టడానికి అవకాశం ఉంది అందుకే వాళ్ళు మొట్టమొదటి బడ్జెట్ లో కూడా పదిహేను వేల కోట్ల రూపాయలు అమరావతి కానివ్వండి ఇతరత్ర కానివ్వండి సదుపాయానికి ఇవ్వడం ఇది మనం మొత్తం మీద చేయాల్సింది ఏంటంటే నిధులు తీసుకొచ్చి ఈ పట్టణాన్ని అభివృద్ధి చేయాలి దానికి నేను నిరంతరం కృషి చేస్తాను మాట మాత్రం ఖచ్చితంగా చెప్తాను ముఖ్యమంత్రి గారితోనూ ఉప ముఖ్యమంత్రి అదేవిధంగా మున్సిపల్ శాఖ మంత్రి గారితో మాట్లాడి నూటికి నూరు శాతం నిధులు తీసుకొచ్చి ఏదో రూపేనా రోడ్లు లైట్లు మురుకాలు అదేవిధంగా మంచినీళ్ళు వీటికి ప్రాధాన్యత నుంచి తప్పనిసరిగా పనిచేస్తాను చైర్మన్ గారి యొక్క సహకారం దీనికి కౌన్సిలర్ యొక్క సహకారం కూడా దీనికి పూర్తిగా ఉంటుందని అసలు భావాన్ని వ్యక్తం చేస్తున్నాను అదే విధంగా ఒక ఉపజ్ఘాతం అయితే మీకు చెప్పాలి పట్టణం కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నప్పుడు రెండు వేల తొమ్మిది ముందు ఇక్కడ మీరు నేను మొట్టమొదటి మంత్రి అన్నాను కానీ నిలదవోలు పట్టణం వరకు చూస్తే ఎంబీ అజీస్ గారు మొట్టమొదటి మంత్రి ఎంబీ అజీస్ గారు ఆ రోజుల్లో ఫారెస్ట్ శాఖ మంత్రిగా చేశారు అప్పుడు మీ గడదవరు పట్టణం వరకు కొవ్వూరు నియోజకవర్గంలో ఉంటారు అందువల్ల గడదగోలికి కొత్తగా మంత్రి ఎలుదూరు నియోజకవర్గానికి కొత్త ఏమో కానీ మంత్రి రాకపోతే ఇదే మొట్టమొదటి కావచ్చు కానీ ఎలదోరు పట్టణానికి ఇప్పటికే మంత్రి గారు పనిచేశారు చేసిన సందర్భం ఏదైనప్పటికీ కూడా ఎడదూరు పట్టణాన్ని డెవలప్ చేయడానికి అవసరమైన కార్యాచరణ త్వరలోనే తయారు చేస్తుంది దీనికి కావాల్సింది ఏంటంటే టీం వర్క్ దయచేసి ఎన్నికల వరకే మనకి రాజకీయాలు ఎన్నికలు అయిపోయిన తర్వాత మన అందరం ప్రజాప్రతినిధి ప్రజల నుంచి ఎన్నుకోబడేటువంటి కౌన్సిలర్ మీరు అవ్వరు మీకు ప్రజలు మీరు కౌన్సిలర్ గా సేవ చేయండి అనేటువంటి ఆలోచనతో మీకు ఓట్లు వేసారు మిమ్మల్ని ఎక్కించుకున్నారు తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టారు అదే విధంగా మీరు అందరూ కలిసి చైర్మన్ గారిని ఎంపిక చేస్తున్నారు అదే పద్ధతిలో ప్రజలందరూ కలిసి ఎమ్మెల్యేగా ఉండమని చెప్పి ఇక్కడ కూర్చోబెట్టారు అదే విధంగా పైన ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు నన్ను మంత్రిగా కూర్చోబెట్టారు మన బాధ్యత ఏంటంటే రాజకీయాలు అనేవి ఎన్నికలకు లేకపోతే ఇతర తర విమర్శలతో పరిమితం కావాలి తప్పితే అభివృద్ధి విషయంలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాజకీయాలకి తాను లేకుండా అభివృద్ధి దాన్ని మనందరూ తెచ్చి దాని మేరకు పనిచేయాలని మన అందరి లక్ష్యం కూడా ఉందే కావాలి అది నిలదగోడు పట్టణాన్ని గతం కంటే భిన్నంగా గతం కంటే ఉన్నతంగా ఎలా నిలబెట్టాలనేటువంటిదే మన ఏకైక లక్ష్యం కావాలనేటువంటి భాష మాత్రం మీ అందరికీ నేను మనం చేస్తాను ఆ రకమైనటువంటి ఆలోచనతో ముందుకు వెళదాం అధికారులు కూడా చెప్తున్నాను మీరు గతంలో ఉన్నటువంటి మైండ్ సెట్ ఏమైనా ఉంటే దాన్ని కొంచెం మార్చుకోండి ఇవాళ ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత క్రమాలు ఏమున్నాయో అర్థం చేసుకోండి ప్రభుత్వం ఏ అంశాల మీద దృష్టి పెడుతుందో మీరు పూర్తిగా అర్థం చేసుకుని ప్రభుత్వ విధానంలో పనిచేయండి ఎందువల్లనంటే ఒక కార్యక్రమానికి రూపకల్పన చేయడానికి రాజకీయ నాయకులుగా మేము చేస్తాం కానీ వాటిని క్షేత్ర స్థాయిలో అమలు చేసేది ఖచ్చితంగా అధికారులు మాత్రమే మీరు మేము సెక్యూరిటైజ్ అయ్యి హ్యాండింగ్ హ్యాండ్ వెళ్ళకపోతే అభివృద్ధి గుర్తుపెట్టుకోండి ఎక్కడా కూడా మీరు ఏ రకమైన అనసత్వం వహించకండి ఎప్పుడు కూడా మా వార్ రాలేదనేటువంటి మాట సీనియర్ కౌన్సిలర్ చెప్తారు అది తర్వాత అంటే నేను ఉదాహరణగా చెప్తున్నాను వెళ్లేదు లేదనే దాని మీద విమర్శించడం కాదు ఇప్పుడు ఆ రకమైనటువంటి ఆలోచన ఒక ప్రజాప్రతినిధి రాకపోతే ఎందువల్లంటే ప్రజాప్రతినిధి మీరు కలిసి ఆ వార్డు యొక్క సమస్యల్ని పరిష్కరించాల్సిన అవసరం ఉంది ఆ రకంగా మీరు ఎక్కడా కూడా ఏ రకంగానూ కూడా అలసత్వం మాత్రం నెగ్లిజెన్స్ లేకపోతే లెథర్జీ అంటాము బ్యూరోక్రాట్స్ లో ఉండే లెథర్జీని మనం దగ్గరికి రాని ఒకటే అందరూ కలిసి పనిచేద్దాం నిధుల యొక్క పరిమితి ఉంది ఖచ్చితంగా నిధులు మన దగ్గర పెద్దగా లేవు నిధులు లేకపోవడం వల్ల కొన్ని పనులు మీరు కూడా చేయలేకపోవచ్చు కాబట్టి ఏ రకంగా నిధులు సంపాదించాలి రుణాన్ని ఎలా తీసుకురావాలి అదేవిధంగా కలెక్టర్ గారు కూడా మనకి చాలా బాగా పనిచేసేటువంటి కలెక్టర్ గారు కమ్మయ్య కూడా వాళ్ళతో మాట్లాడి ఎలా తీసుకురావాలి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ తో మాట్లాడి ఎలా తీసుకురావాలి అనే అంశాన్ని నేను చైర్మన్ గారు తప్పనిసరిగా దాన్ని భాగస్వామ్యం కృషి చేస్తాం అదే విధంగా హోమ్స్ మీరందరూ కూడా కృషి చేయండి అధికారులు మాత్రం ఖచ్చితంగా ఎక్కడ ఏ రకమైన పక్షపాతం లేకుండా ఇక్కడ చేద్దాం అక్కడ చేయొద్దు అనేది కాకుండా అదే విధంగా ప్రభుత్వం తరపున వచ్చేటువంటి లబ్ధిదారులకు ఇచ్చేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి రాజకీయాలకు అతీతంగా అందరికీ